C M Jaganmohan Reddy అమలు చేస్తున్న సంక్షేమ పథకాల వల్ల ప్రజలు సంతోషంగా ఉన్నారని విజయవాడ పశ్చిమ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ అభ్యర్థి షేక్ఆసీఫ్ తెలిపారు. డబ్బులతో ప్రజల ఓట్లు కొనాలంటే పశ్చిమ నియోజకవర్గంలో కుదరదని, ప్రజల ఆశీస్సులు దీవెనలతో భారీ మెజార్టీతో గెలుస్తానని ధీమా వ్యక్తం చేశారు.
నగరంలోని ముప్పై నాలుగవ డివిజన్లో కార్పొరేటర్ ఏపీఐఐసీ చైర్మన్ బండి నాగేంద్ర పుణ్యశీల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గడప గడపకు ఎన్నికల ప్రచార కార్యక్రమంలో పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థి షేక్ఆసీఫ్, మేయర్ రాయన భాగ్యలక్ష్మి పాల్గొన్నారు. కేదారేశ్వరపేట ఎనిమిదవ లైన్ నుండి ప్రారంభించి గుంట ప్రాంతం, కుద్దూస్ నగర్ ప్రాంతాలలో ప్రతి గడపకు వెళ్లి ప్రజల సమస్యలు తెలుసుకున్నారు. ప్రతి ఇంటికి వెళ్తుంటే ప్రజలు, మహిళలు హారతులతో బ్రహ్మరథం పట్టడం చాలా సంతోషంగా ఉందన్నారు. సీఎం జగన్మోహన్ రెడ్డి అమలు చేస్తున్న సంక్షేమ పథకాల వల్ల తాము సంతోషంగా మరలా సీఎం జగన్మోహన్ రెడ్డి పార్టీ వైఎస్ఆర్సీపీకి ఓటు వేస్తామని గట్టి ధీమాతో చెప్తున్నట్లు షేక్ఆసీఫ్ తెలిపారు. కూటమి అభ్యర్థి సుజనా చౌదరి డబ్బులు పెట్టి లాబీయింగ్ చేసి సీటు సంపాదించారు తప్ప తమలాగా ప్రజల్లో తిరిగే వ్యక్తి కాదని విమర్శించారు. కొండలు పుట్టలు ఎక్కే వ్యక్తి కాదని, ఏదో ఈరోజు వచ్చేసి మాయమాటలు మాయహామీలిచ్చి డబ్బులు వెదజల్లితే ప్రజలు లొంగరని, జగన్మోహన్ రెడ్డి పాలన నమ్మి వచ్చే ఎన్నికల్లో తనను ఇరవై ఐదు వేల మెజారిటీతో గెలిపిస్తారని ఆసిఫ్ ధీమా వ్యక్తం చేశారు. ముప్పై నాలుగవ డివిజన్లో నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో స్థానిక ప్రజల నుంచి విశేష స్పందన లభించిందని కార్పొరేటర్ ఏపీఐఐసీ చైర్మన్ బండి పుణ్యశీల చెప్పారు. వచ్చే ఎన్నికల్లో ఆసిఫ్ విజయాన్ని ఎవరూ అడ్డుకోలేరని స్పష్టం చేశారు.
కేంద్ర మంత్రిగా ఆయన కేంద్రంలో అభివృద్ధి చేశారేమో మాకు తెలియదు, కానీ ఇది రాష్ట్రం, ఇది రాష్ట్రానికి ఏం చేశారు చెప్పమని చెప్పండి. ఈ రాష్ట్రంలో ఏం చేశారో ఆయన చెప్పమని చెప్పండి. ఈ రాష్ట్రంలో రాష్ట్ర ప్రజలకి అండగా ఉంటున్న ప్ర ప్రభుత్వం ఏదైనా ఉందంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. అలాగే మేము ఆయన కేంద్ర మంత్రిగా ఆయన ఎవరో లాబింగ్లు చేసేసి ఏదో డబ్బు వెదజల్లి ఆయన పదవులు కొనుక్కున్నారే కానీ ప్రజాక్షేత్రంలో నిలబడి గెలిచిన వ్యక్తి కాదు ఆయన, ప్రజల్లో ఉండే వ్యక్తి కాదు ఆయన, మాలాగా ఒక గంట తిరిగే వ్యక్తి కాదు, కొండలు పుట్టలు ఎక్కే వ్యక్తి కాదు. ఈరోజు వచ్చేసి ఏదో మాయ మాటలు చెప్పి మాయ హామీలు ఇచ్చేసి నేను ఏదో వెదజల్లేసి డబ్బు వెదజల్లేసి అందరిని ఆకట్టుకుంటానని చెప్తున్నారు తప్ప ప్రజలు డబ్బులకి లొంగే వాళ్ళు ఎవరు కాదు. జగనన్న పాలన చూసి అందరూ జగనన్నకే మద్దతు ఇస్తున్నారు. తప్పకుండా వైఎస్ఆర్సీపీ సంక్షేమ పథకాలు మాకు శ్రీరామ రక్షగా నిలబడతాయి. ప్రజలు ఏదైతే ఆశించారో జగనన్న పాలన అదే రీతిలో ముందుకెళ్తాం. ఆయన ఏదో కేంద్ర మంత్రిగా నేను ఉన్నాను, లేకపోతే రాజ్యసభ సభ్యుడిగా ఉన్నాను, నేను డబ్బుతో ఏదైనా చేయగలుగుతానంటే అది ఆయన భ్రమగా మేము వదిలేస్తున్నాం. తప్పకుండా ప్రజల్లో ప్రజల్లో ఉంటాను, నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజలుగా అందుబాటులో ఉంటాను. ఏదైతే సమస్య ఉందో ఆ సమస్యను పరిష్కరించేగా ముందుకెళ్తానని చెప్పేసి ఈ మీడియా సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
గా ఆలోచిస్తున్నారే తప్ప ఎక్కడి నుంచో వచ్చేసినటువంటి మిమ్మల్ని, ఎలక్షన్ ఎలక్షన్లో కనబడుతున్నటువంటి మిమ్మల్ని ఈ రోజున స్వీకరిస్తారని మీరు గనక భ్రమపడితే అది మీ భ్రమగానే ఉండిపోతుందని నేను తెలియజేస్తూ, మరి రానయ్యున్నటువంటి మే పదమూడు పోలింగ్ తేదీన మరి గొప్ప ప్రభంజనంతో ఈ పశ్చిమ నియోజకవర్గంలోనే కాదు, ఈ రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో ప్రతి గుమ్మం నుంచి కూడా ఫ్యాను గాలి రెపరెపలాడబోతోంది. అలాగే బ్రహ్మాండంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గొప్ప విజయాన్ని సంతరించుకోబోతోందని చెప్పని తెలియజేస్తూ, అలాగే పదమూడో తారీఖు ఎల్లుండి జగన్మోహన్ రెడ్డి గారు దిగ్విజయంగా ప్రారంభించినటువంటి బస్సు యాత్ర మన విజయవాడ పర పరిధిలో అనగా రేపే, పదమూడు అంటే రేపే, మరి ప్రజలందరినీ కూడా ఆహ్వానిస్తా ఉన్నాం మా అన్న షేక్ ఆసిఫ్ గారి తరపున. మరి ప్రతి ఒక్కళ్ళు కూడా పాల్గొని విజయవంతం చేయవలసిందిగా, అలాగే మీ ఆశీస్సులు మరి ఈ యొక్క బస్సు యాత్ర రూపంలో జగనన్నకి అందించాల్సిందిగా కోరుతూ ఖచ్చితంగా విజయ దుందుబి మోగించబోతున్నామని సగర్వంగా తెలియజేస్తాం.